చంది చంది పోనేరా పోనే.
ఏంటి బాబు, ఏంటి, ఏం కావాలి?
బాబు బాబు, ఆ అమ్మా రక్తం, ఎవరో కొట్టి పారిపోయినట్టున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఈయన్ని మన ఇంటికి తీసుకెళ్దాం, తొందరగా బండిలో చేర్పించు. నారాయణ, నువ్వు కూడా రా తొందరగా.
రాము రాము.
ఏం పర్వాలేదు, కట్టు కట్టాను. అది సరే, అసలు మీకు ఈ దెబ్బ ఎలా తగిలింది? ముగ్గురు మనుషులు వచ్చి కొట్టారా? ఏమండి, అసలు ఏం జరిగింది?
ఏం లేదండి, మేము దారిని వస్తున్నాం. జట్కాలో ఎవరో ముగ్గురు మనుషులు, ఒక పెద్ద ఆయన, మిగిలిన ఇద్దరు ఆయన కొడుకులు అనుకుంటా.
అయితే గంగనమామ ఆయన కొడుకులై ఉంటారు. ఇది వాళ్ళ పని. డాక్టర్, వారికేం ప్రమాదం లేదు కదా?
అబ్బే, అంత ప్రమాదం ఏం లేదమ్మా. కొంతకాలం విశ్రాంతి తీసుకుంటే నయమైపోతుంది.
అబ్బే అక్కర్లేదండి, నా వల్ల మీకెందుకు ఈ శ్రమ. బండి ఏదైనా దొరికితే ఇప్పుడే వెళ్ళిపోతాను.
అయ్యో, లేవకండి. ఇంత నీరసంగా ఉండి ఎలా వెళ్తారు? మీరే ఈ స్థితిలో ఉంటే పాపం బాబు ఆలనా పాలనా ఎవరు చూస్తారు చెప్పండి. మీకు కాస్త స్థిమితం చిక్కిన తర్వాత వెళుదురు గాని.